నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 19th మే 2025 సోమవారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి టొయోటా Fortuner 4x2 automatic డీజిల్ బండి, 1,90,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. 2015లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 10వ నెలల 11 నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2030 వరకు జీవితకాలం ఉంటుంది. మళ్ళీ ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. ఆటో గేరు, రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని చూసినావా?
60-70% ఉంది.
50-60% స్టెప్ని ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు అన్ని 2015 ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏపీసీ మారలే, ఎక్కడ పాన పెట్టలేరు. బంపర్ లిఫ్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఆటోమేటిక్ డీజిల్ బండి, చాబీ start, auto climate control AC, alloy wheels, ABS, four power windows, power steering, central AC వస్తుంది. ఫ్రంట్ ఏసీ ఆటో ఉంటుంది, సెంట్రల్ ఏసీ నార్మల్ ఏసీ ఉంటుంది. 7 seater Toyota Fortuner 4x2 manual auto gear diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 1,90,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్, రీడింగ్ tampering కాదు. బండి ఫ్రంట్ గ్లాస్ అక్కడ పైన బండ కొట్టి క్రాక్ వచ్చింది సార్. విఐపి వెహికల్ ఇది. వాళ్ళు గ్లాస్ మార్చాలి, ఎందుకంటే అమ్ముతే రేట్ రాదని అట్లే తిరుగుతున్నారు. లెఫ్ట్ సైడ్లో పైన ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. రైట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఒకవేళ మనం మార్చుకుందాం అంటే మార్చుకోవచ్చు. ఒకసారి బండి మొత్తం చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్ ఉంది, వాళ్ళకన్నా కాల్ చేయండి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ పాన పెట్టలే బండికి. లెఫ్ట్ సైడ్ సెసి ఓకే, లోపల అప్రాన్ ఓకే. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది, టొయోటా కంపెనీ బానట్. ఇది కూడా కంప్లీట్ ఒరిజినలే సార్, ఇది వర్క్ అయిన బానట్ కాదు. ఇక చూడరు. Right side apron original, ABS brake, engine seal ఉంది సార్. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేరు. టైమింగ్ చేంజ్ అయింది, దీని మీద ఉంటుంది. ఇలా పడితే, కవర్లో పడితే మనకు డేట్ కనబడుతుంది. 1,90,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ వేసి ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. బానట్ వేసే పిల్ల. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి, అపోలో కంపెనీ. ఇది కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది సార్ ఈ టైర్లు. నేను ఆల్రెడీ XUV 500 వేయించిన, ఇవి మొన్న ఢిల్లీ నుంచి తీసుకుపోయేటప్పుడు. ముంగట అపోలో ఉంది, వెనకాల C8 ఉంది. డోర్లు ఒరిజినల్ సార్. బండికి four power windows, power steering, central locking system, mirror adjustment button కూడా ఉంది. Manual auto gear. 1,90,000 తిరిగింది. ఈ స్టీరింగ్ లాక్ పడ్డదా? Two air bags, auto climate, Bluetooth connection, music system, steering controllers, voice commanding ఉంది. ఇంటీరియర్లో డ్రైవర్ సీట్ డ్యామేజ్ ఉంది సార్. సీట్ ఒకటి మనం చేయించుకోవాలి. డ్రైవర్ సీట్ ఎలక్ట్రిక్ సీట్ వచ్చింది, కో డ్రైవర్ది నార్మల్ ఉంటుంది. టొయోటా Fortuner 4x2 unlock.
4x2 automatic డీజిల్ బండి, సెంట్రల్ ఏసీ ఉంటుంది. కాకపోతే సెంట్రల్ ఏసీ నార్మల్ ఏసీ వస్తుంది. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 13 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఈ పీసులు పెయింట్ అయినాయి కానీ డోర్లు ఎక్కడ పెయింట్ లేదు, ఎక్కడ రీప్లేస్ కాలేవు. బంపర్లు ఇచ్చి పెట్టి బండి మొత్తం ఒరిజినల్. బంపర్లు అడగద్దు ఢిల్లీలో, బంపర్లకు కామన్గా పెయింట్ అవుతుంది. బండికి రివర్స్ సెన్సార్స్ లేవు. స్టెప్ని 50% లోపే ఉంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. వెనకాల రెండు సియట్ కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి, ముంగటనేమో అపోలో కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి. కస్టమర్ ధర 13,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2015 11వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2030 11వ నెల వరకు జీవితకాలం ఉంటుంది. టొయోటా Fortuner showroom track reading ఉంది, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్న వస్తాయి. ఫ్రంట్ గ్లాస్ క్రాక్ ఉంది, చేంజ్ చేసి ఇవ్వమంటే చేంజ్ చేసి ఇస్తాడు, అద్దనుకుంటే అట్లే వాడుకోవచ్చు. కస్టమర్ ధర 13.75, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి. డీలోకి అయితే 25,000 కమిషన్, బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.